మొత్తానికి నామినేషన్ ప్రాసెస్ పూర్తి అయిపోయింది. ఇక్కడ భరణి గారు హైలైట్ చేస్తూ వచ్చేసారు దివ్యాని నామినేట్ చేస్తూ. ఇక రీతు కూడా దివ్యానే నామినేట్ చేసింది, నిఖిల్ కూడా దివ్యానే నామినేట్ చేసింది. మరి ఎందుకు తనుజ దివ్యాని నామినేట్ చేయలేదు? తనుజకి అంత సపోర్ట్ అందించిన కళ్యాణ్ కూడా దివ్యాని నామినేట్ చేయలేదు. అయితే ఇక్కడ నిఖిల్ని నామినేట్ చేస్తూ వచ్చేసారు. అలానే గౌరవ్ని కూడా నామినేట్ చేస్తూ కనిపించేశారు. చాలా సేఫ్ గేమ్ ఆడుతూ అయితే ఇప్పుడు కంటెస్టెంట్స్ అయితే కనిపిస్తున్నారనే చెప్పుకోవచ్చు. రీజన్స్ ఉన్నప్పటికీ కూడా దివ్యాని నామినేట్ చేయకపోవడానికి గల రీజన్ ఏంటి అంటూ తనుజకి అగేన్స్ట్ కొంతమంది మాట్లాడుతూ వస్తున్నారు. అయితే ప్రస్తుతానికి అయితే నామినేషన్లో తనుజ లేదు, అలానే సుమన్ లేరు, ఇలా కొంతమంది కంటెస్టెంట్స్ అయితే లేరు. ఎక్కువగా దివ్య, అలానే గౌరవ్, నిఖిల్, సంజన, గౌరవ్, దివ్య వీరందరికీ అయితే బాగా ఓటింగ్స్ పడుతూ వచ్చేసారు. పాపులర్ కంటెస్టెంట్స్ అలానే ఎప్పటికప్పుడు సేవ్ అవుతున్న కంటెస్టెంట్స్ అయితే ఈ వారం నామినేషన్ నుండి స్కిప్ అవుతూ వచ్చేసారు. అయితే తక్కువ ఫ్యాన్ బేస్ అలానే తక్కువ కాంట్రవర్సీస్లో నిలుస్తున్న వారు నామినేషన్లో ఉన్నారు. మరి ఈ వారం ఎవరు ఎలిమినేట్ అయిపోతారు అనేది చూడాల్సి ఉంది. భరణి దివ్యాని నామినేట్ చేసింది వేరే హైలైట్ లెవెల్ అని చెప్పుకోవచ్చు. అయితే దివ్యాని భరణి నామినేట్ చేసి స్టాండ్ తీసుకోవడం తనకి ఎంతో ప్లస్ పాయింట్గా మారింది. మరి భరణి గేమ్ మారిపోతుందా రాబోయే రోజుల్లో చూడాలి.